హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు పండుమిరపకాయ, చింతకాయ, మామిడి అల్లం, ఎల్లిపాయలు, ఒక స్పూన్ చింతకాయ పచ్చడి, టమాటాలు 5, పండుమిరపకాయలు 100 గ్రాములు, టమాటాలు 5, ఇవన్నీ కడిగి ముక్కలు కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసేసుకొని, అవి చింతపండు మొన్న పెట్టినది పచ్చడి, మామిడి అల్లం, ఎల్లిపాయలు, ఇవన్నీ టమాటా, ఉప్పు మిక్సీ పట్టుకున్న ఇలా వేసుకొని అన్నీ 2-3 చెంచాలు ఆయిలు, పోపు దినుసులు, ఎల్లిపాయలు వేసి ఇలా కలియబెట్టుకుని పోపు కాకిన తర్వాత నేను పండుమిరపకాయ మిక్సీ జార్లో వేసుకున్నది ఇలా వేసుకొని ఎంచగానో కలియబెట్టుకోవాలి. ఆ తర్వాత చిన్న సెగ పెట్టుకొని సన్న మంట మీద మగ్గనివ్వాలి. మగ్గిన తర్వాత ఆయిల్ పైకి వస్తుంటుంది. అప్పుడు పచ్చడి మనకు రెడీ అయిపోయినట్టు. ఆయిల్ రాకపోతే పచ్చడి నిలవ ఉండదు, ఉప్పు తగ్గినా నిలవ ఉండదు. అది చూసుకొని మనం జాగ్రత్తగా ఇలా బౌల్లో తీసుకొని చల్లారిన తర్వాత ఏదన్నా గాజు జాడీలో పెట్టుకుంటానండి నేను. ఈరోజు పండుమిరపకాయ చింతకాయ పచ్చడి ఇలా తయారు చేసుకున్నాను. మీకు నచ్చితే మీరు ప్రయత్నించండి, చాలా టేస్టీగా ఉంటుంది.